HEAVENLY LIGHT సర్వ సభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. విజయవాడ ప్రాంతం, ఖమ్మం జిల్లా చుట్టుపక్కల ప్రాంతాలు ఎంత ఘోరంగా మరి అంత కోల్పోయారో, ఎంత వాటర్ వచ్చేసాయో, ఆ వరద బీభత్సానికి కొంతమంది ప్రాణాలు పోయాయి. మరి చిన్నపిల్లలు, బాలింతలు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు మరి ఏమి చేయలేని దిక్కుతోచని పరిస్థితులు వాళ్ళు మూడు రోజుల నుంచి మరి ఆ యొక్క గృహాలలో మరి వాళ్ళు అలా ఉండిపోతున్న స్థితిలో ఉన్నారు. మరి ఆకలి కోసము, నీళ్ళ కోసము చిన్న బిడ్డలు కాడి నుంచి ముసలి వాళ్ళ వరకు ఎంత అలవటించిపోతున్నారు. మానవ రీతిగా దేవుడు మనకు ఒక మంచి హృదయాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఇటు హృదయంతో మనము మంచి క్రియలు చేసే వారంగా మనకు తోచిన సహాయము ప్రతి బిడ్డలకును అందించే రీతిలో మనము మన యొక్క హృదయపూర్వకమైన మనసుతో మనం ముందుకు వెళ్ళే వారంగా ఉండాలండి. మీరు సహాయం చేయగలిగిన స్థితి మీలో ఉన్నప్పుడు ఎవరైనా ధారాళంగా మీరు ముందుకొచ్చి మీరు ప్రతి బిడలకును మీరు చేయగలిగినంత సహాయం, అది భోజనం విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, బట్టల విషయంలో కావచ్చు, మరి నీళ్ళ విషయంలో కావచ్చు, ఏదైతే మనం చేయగలిగిన సహాయము మనలో ఉందో ప్రతి పిల్లలు కూడాను అక్కడికి వెళ్ళి మనము చేయడం అనేది ఎంతో మంచిదండి. దేవుడు అన్నాడు కదా, నేను ఆకలిగా ఉంటే నాకు అన్నం పెట్టారా, నాకు వస్త్రములు లేకపోతే ఇచ్చారా, నేను దాహంగా ఉంటే నాకు దాహం ఇచ్చారా. ఎన్నో మాటలు ప్రభువు మనకి మాదిరికరమైన మాటలు అందించాడు. కనుకనే ప్రభువును మనం గుర్తు చేసుకొని దేవుణ్ణి నమ్మిన ప్రతి పిల్లలు, దేవుణ్ణి నమ్మకుండా ఉన్న ప్రతి పిల్లలు కూడానండి మంచి మనసుతో హృదయపూర్వకంతో వెళ్ళి ప్రతి పిల్లలు కూడా అక్కడికి వెళ్ళి మీరు సహాయం అందించినప్పుడు ఆ సహాయం ఎప్పుడు వ్యర్థం కాదండి. తిరిగి దేవుడు రెండింతలుగా నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహిస్తాడు. ఇటువంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో, ఎటువంటి శ్రమల్లో, ఎటువంటి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న నీ సహోదరులకి మరి మీరైతే ఏదైతే చేయగలుగుతారో అది మీరు సంపూర్ణంగా అనుగ్రహించండి. దేవుడు అన్నాడు కదండి, నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించుడి అన్నాడు. ప్రేమించడం అని అంటే నామకార్థమైన ప్రేమ కాదండి, క్రియారూపకరంగా ఉండే ప్రేమ, ధారాళత్వం కలిగిన ప్రేమ, దయాళత్వం కలిగిన ప్రేమ, మంచితనం కలిగిన ప్రేమ, మరి సహాయం అందించే మంచి ప్రేమ మనం కలిగి వాళ్ళకి సహాయం అందించగలుగుతాం. మనము చేయలేకపోతే వాళ్ళ గురించి భారముతో మనము ప్రార్థించినప్పుడు దేవుడు ఎన్నో విషయాలు మరి వాళ్ళ పట్ల, పట్టణం పట్ల మరి సహాయం చేస్తాడు, దీవిస్తాడు. మరి మనం అందరం ఏకాత్మతో, ఏక మనసుతో, ఏక హృదయంతో వాళ్ళ గురించి ప్రార్థన చేసి మరి వాళ్ళకి సహాయం అందేలాగున మనం అందరము దేవుడి దగ్గర మొరపెడదామండి. దేవుడు అంటున్నాడు, నిజముగా మొరపెట్టుకుని వారికి నేను సమీపముగా ఉన్నాను అంటున్నాడు. కనుకనే ప్రతి బిడలు దేవుని సన్నిధిలో మోకరించి ప్రతి బిడ ఆ పట్టణం కోసం, ఆ గ్రామంలో మరి అల్లాడుతున్న ఆకలి దప్పుకులు, మరి అనారోగ్య పరిస్థితులు ఏదైతే అక్కడైతే ఉన్నావో వాళ్ళందరికీ దేవుడు సహాయం చేయలాగున దాతృత్వం కలిగిన ప్రతి మనస్సాక్షి కలిగిన బిడ్డల్ని దేవుడు అక్కడికి పంపించలాగున మనమందరము ప్రార్థన చేద్దామండి. దయచేసి మీరందరూ ఏదైనా మీరు సహాయం చేయగలిగితే మరొక్క మారు విజ్ఞాపన మీ మీ ఎదుట మీకు మీకు తెలియపరుస్తున్నాను ప్రభు పేరుతో. మీరందరూ వెళ్ళి చెయ్యండి, చేయలేని వాళ్ళు ప్రార్థన చేయండి. మరి టీవీ మెసేజ్ మీరందరూ వినాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. మరి ఇట్టి మెసేజ్ దేవుడు దీవించునుగాక, మీ వినికిడిలో కూడా ఫలించునుగాక. అందరికీ సర్వశుభాలండి. ఆమేన్.